హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము న్యూఢిల్లీ టు నాగ్పూర్ వెళ్తున్నామండి. అంటే యాక్చువల్లీ ఇది నాగ్పూర్ హైవే, తెలంగాణ వెళ్ళాలి మేము. ఓకే ఫ్రెండ్స్, ఇది మేము హర్యానాలో తీసుకున్నామండి స్విఫ్ట్ డిజైర్ Vdi. Sir vehicle ఫుల్గా చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. అంటే యాక్చువల్గా నిన్న బయలుదేరాము ఈవినింగ్, కొద్దిగా నైట్ నిద్ర వచ్చి పడుకున్నాము. ఇప్పుడు దగ్గర నాగ్పూర్కు దగ్గర దగ్గర ఒక రెండు వందల కిలోమీటర్లలో ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఈ వెహికల్ గురించి అయితే మొత్తం చూపెడతాను, చూశాక డీటెయిల్స్ చెప్తానండి. వెహికల్ ఫ్రంట్లో కానీ బానట్ పైన చిన్నగా డెంట్ ఉంది అంతే అండి. ఎలాంటి యాక్సిడెంట్ అయితే గురి కాలేదండి. చూడవచ్చు vehicle left pillar right pillar company ఉన్నాయండి. కొద్దిగా డస్ట్ ఉందండి వెహికల్లో. యాక్చువల్లీ ఇంటికి వెళ్ళాక వాషింగ్ చేయించినాక పెడదాం అనుకున్నాను, కానీ ఒక వీడియో పెడదామని అలా పెట్టాను. చూడవచ్చు, బానట్ పట్టి సుధా కంపెనీలో ఉంది. బానట్ బానట్ పట్టి తీసుకోవచ్చు. బానట్ సుధా కంపెనీలో ఉందండి. టైర్లు వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఉన్నాయండి ఫ్రంట్ టైర్లు అండి. బ్యాక్ టైర్ అండి. ఒక వీల్ క్యాప్ అనేది లేదండి, అక్కడ పార్కింగ్లో తీసేశారు. ఓనరు డబుల్ కీ అన్నది ఇచ్చాడండి, చూసుకోవచ్చు. రెండు కీలు ఉన్నాయి, సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఇంటీరియర్ అండి. ఏసీ వర్కింగ్లో చిల్లు ఉందండి, ఏసీ వర్కింగ్లో ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉందండి. నార్మల్ గేర్స్ అండి.
రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ముప్పై మూడు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది అండి. ఇప్పుడు నాలుగు నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. మీ షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోండి చేసుకోవచ్చు అండి. ఇది చూసుకోవచ్చు, ఎలాంటి రస్ట్ కానీ ఏం ఎలాంటిది ఏం కానీ లేదండి వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ కంపెనీ ఉందండి, బ్యాక్ గ్లాస్ సారీ లాక్ అండి. వెహికల్ చూసుకున్నట్టయితే సింగిల్ ఓనర్ అండి, హర్యానాలో. ఓనర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వెహికల్ చూసుకున్నాకనే తీసుకోవడం అన్నది జరిగిందండి. చూడొచ్చు అంటే ఎలాంటి రస్ట్ అన్నది లేదండి కింద బాడీకి కానీ ఎలాంటి ఇక్కడ కానీ వాటర్ గ్లాస్ పెట్టుకోవడానికి అండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ అన్నది చూపెట్టడం జరిగింది కదా అండి. నేను డీటెయిల్స్ చెప్తానండి ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, ఇది హర్యానా నుండి తీసుకురావడం జరుగుతుందండి. రెండు వేల పద్నాలుగు నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను జనవరి registration, Swift Dzire Vdi, first owner, double key ఉన్నాయండి. మనకు డబల్ కీ ఇచ్చాడు ఓనరు. ఎవరికైనా కావాలంటే కింద నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు యాక్చువల్లీ మేమైతే మహారాష్ట్ర బార్డర్లో ఉన్నైతే ఉన్నాము.
ఇది ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుందండి. ఆంధ్ర వాళ్ళకైతే ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాము. ఈ తెలంగాణ వాళ్ళకి సుత ఎవరికైనా వితౌట్ రిజిస్ట్రేషన్ కావాలన్నా కానీ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తామండి. ఓకే ఫ్రెండ్స్, దీని కాస్ట్ చెప్తున్నామండి. విత్ రిజిస్ట్రేషన్ అయితేనేమో నాలుగు లక్షల ఎనభై వేలు చెప్తున్నాము. వితౌట్ రిజిస్ట్రేషన్ అయితేనేమో నాలుగు లక్షలు చెప్తున్నామండి. అందులో కొద్దిగా బార్గెనింగ్ ఉంది, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ ఉంది, మాట్లాడచ్చండి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మాత్రం చాలా అంటే చాలా నీట్గా ఉంది. చిన్న చిన్న క్రాచెస్ అన్నది ఉన్నాయండి. అంత మాత్రం క్రాచెస్ క్రాచెస్ ఉండకుండా ఉండదండి వెహికల్. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే కింద నెంబర్ కాల్ చేయండి. ఓకే అండి, వెహికల్ చూసుకోవచ్చు. చాలా ఓనర్ మాత్రం నీట్గా మెయింటైన్ చేశాడు, ఏ పీస్ అన్నది మారలేదండి. ఓకే అండి, రైట్.